ఏందే నువ్వు ఇట్లా వచ్చినావు?
ఇంట్లో ఫంక్షన్ చేస్తూ పది మంది ఆడవాళ్ళకి భోజనాలు పెట్టుకుంటున్నాను, కాస్త నీ పట్టు చీరిస్తే.
ఏమే నువ్వు అడిగితే పట్టు చీర కాదు, నా మొగుడినైనా ఇచ్చేస్తా.
వద్దులే అక్క, ఇంట్లో ఉన్న ముగ్గురుతోనే వేయలేకపోతున్నాను.
నువ్వేమో నీ మొగుడు తేగలేకపోతున్నాను అంటున్నావు, నా మొగుడేమో నా తేగలేకపోతున్నాను అంటున్నాడు.
ఏం డిస్కషన్ బాగుంది, తీసుకో.
ఇదిగానే
thank you అక్క, thank you so much. అక్క నువ్వు కూడా మర్చిపోకుండా ఫంక్షన్కి రావాలి.
చీరిచ్చిన దాన్ని రాకుండా ఉంటానే.
ఇల్లు ఎంత తుడిచినా దుమ్ము ఉంటానే ఉంటది. ఈ ఇంట్లో ఒక ఏకైక పనోడిని నేను, అన్ని పనులు చేసుకోవాలి మరి తప్పదు.
రాము ఫంక్షన్ కి టైం అయింది, ఆడవాళ్ళందరూ వస్తున్నారు, చక్కగా రిసీవ్ చేసుకుని జాగ్రత్తగా చూసుకో, ఓకేనా?
అమ్మగారు, అలాగే అమ్మగారు.
చీర ఎవరిదే?
పక్కింటి లలిత కదండి.
మీ ఆడవాళ్ళకి ఇంట్లో వంద చీరలున్నా తృప్తి ఉండదే. ఆ ఎదురింటి ఆవిడ చీర అడుగుదామా, పక్కింటి ఆవిడ చీర అడుగుదామా అనే ఉంటారు.
బాగుంది కదా అని అడిగి ఇప్పించుకున్నానండి.
సర్లే.
గాయత్రి.